మళ్ళీ ట్యాంపరింగ్ సాధ్యం అవుద్దని.
ఇప్పుడు వాళ్ళని వీళ్ళు పేటీఎం గాళ్ళు అంటున్నారు కాబట్టి వీళ్ళు ఈవీఎం గాళ్ళు అనే ఒక విమర్శ చేస్తున్నారు. కానీ అక్కడ బేసిక్గా ఒకళ్ళ చోట అక్కడ బ్యాటరీ ముప్పై మూడు శాతం ఉంటే లోపల పెట్టే రోజున తర్వాత తొంభై తొమ్మిది శాతం ఉంది, ఇట్లాంటి ఏయో చెప్తున్నారు.
హ్మ్. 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 అవును.
అవన్నీ వింతగా ఉంటాయి.
హ్మ్.
అది నీకు తెలుసా తెలియదు, ఎవడు జడ్జిమెంట్ ఇచ్చాడో తెలియదు కదా మనకి.
అదే. అదే. అవును. అవును. హ్మ్.
ప్రాక్టికల్ పాయింట్ అల్లా ఏంటంటే పోలింగ్ బూత్ల దగ్గరన ముందు ఇక్కడ చేయాల్సింది ఒకటి, పోలింగ్ బూత్ దగ్గర తేడా జరిగితే పోలింగ్ ఏజెంట్ చేయాలి, పట్టుకోవాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కౌంటింగ్ దగ్గర ఉంటే కౌంటింగ్ ఏజెంట్ పట్టుకోవాలి.
హ్మ్.
వీళ్ళు అధికారంలోనే ఉన్నారు కదా, నిద్రపోయారు వీళ్ళ కార్య వీళ్ళ కార్యకర్తలందరూ, ఆ ఏజెంట్లుగా ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున జరిగిపోయాక ఇవాళ వచ్చి మాట్లాడితే ప్రయోజనం ఏముంటుంది?
అదే గదా! హ్మ్.
ఇప్పుడు అది తర్వాత న్యాయస్థానం ద్వారా ఇక్కడ దాంట్లో తప్పు చేస్తున్నది వీళ్ళు, ఎవరి రూట్లో వాళ్ళే ఉంది.
హ్మ్. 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 కానీ ఈవీఎంలో వీవీప్యాట్‌ల స్లిప్‌లు రెండు సరిచూస్తే గనక నిజాలు బయటకొస్తాయా? ఆ పని అది నిజంగా అలా జరిగితే ఎందుకు ఎన్నికల సంఘం ఆ పని చేయట్లేదు?
అదే నేను అనేది, అంటే ఒక ప్రొసీజర్ బిగిన్ అయితే ప్రతి ఒక్కళ్ళు ఇదే చేస్తారని ఏమన్నా అనుకుని ఉంటుంటుంది.
హ్మ్. ఇదే జ హ్మ్.
అంటే వాస్తవంగా ఎందుకు ఈవీఎం సిస్టంలోకి వచ్చారు?
హ్మ్.
కౌంటింగ్ సుదీర్ఘ ప్రొసీజర్ కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు ఈవీఎంల దాంట్లో వచ్చేటప్పటికి ఆ స్లిప్ మరీ ఇదిగా ఉంటుంది, పల్చగా ఉంటుంది.
హ్మ్. అవును. పల్చ పేపరు. అవును.
అవి కౌంట్ చేయడం చాలా తతంగం, నిదానంగా తీయాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక్కొక్కటి.
హ్మ్.